Vinod Kumar versus Bandi Sanjay parliament లో ఎవరి పనితీరు ఏంటి, ఎవరెవరు ఎన్ని డిబేట్స్ లో పాల్గొంటారు, వినోద్ అడిగిన ప్రశ్నలెన్ని, బండి అడిగినవెన్ని, బండి తెచ్చిన నిధులెన్ని, అంతకుముందు వినోద్ తెచ్చిన నిధులెన్ని, పార్లమెంట్ ఎన్నికల వేళ కరీంనగర్ లో ఆ బేజూరు అంటూ కూడా చూడొచ్చు. వినోద్ కుమార్ 2014 నుంచి 2019 వరకు 106 డిబేట్స్, 553 ప్రశ్నలు. బండి సంజయ్ 6 డిబేట్స్, 57 ప్రశ్నలకు. ఒకరు ప్రతిపక్ష నేత, మరొకరు అధికార పార్టీకి చెందిన నాయకుడు. ఇద్దరిని కరీంనగర్ ప్రజలు ఆశీర్వదించి ఢిల్లీకి పంపారు. దేశ రాజధానిలో తెలంగాణ గళాన్ని వినిపించే అవకాశం కల్పించారు. అయితే ఆ అవకాశాన్ని వినియోగించుకోవడంలో తెలంగాణ ఏంది పతాకాన్ని సగర్వంగా ఎగరవేయడంలో ఎవరు ముందున్నారు, ఎవరు రాష్ట్ర ప్రయోజనాలు కాపాడారు, ఎవరు నిజమైన ప్రజా గొంతుక? ఈ ప్రశ్నలకు సమాధానమే ఈ ఆర్టికల్. మాజీ ఎంపీ బి వినోద్ కుమార్, ప్రస్తుత ఎంపీ బండి సంజయ్ పనితీరు బేరోజు వేసే ప్రయత్నాలు ఇవి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. 100కు 100% వినోద్ కుమారే అద్భుతంగా చేస్తాడు. ప్రశ్న అడగాలన్నా, పార్లమెంట్లో నినాదించాలన్నా, ఎందుకంటే భాష మీద పూర్తి స్థాయిలో పట్టు ఉండి తెలంగాణ ప్రాంతం మీద పూర్తి స్థాయిలో గ్రిప్ ఉన్న వ్యక్తి ఎవరంటే వినోద్ కుమార్. దాంట్లో డౌట్ ఎందుకు? ఇంకా దీని గురించి మనం చర్చించాలా? ఈ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీలు దొండు దొందే అని బండి సంజయ్ అనే అయిపోయి ఇంకేంది, ఇంకా దాని గురించి చర్చలేందుకు మనకు? ఆహా, దాని గురించి మనకు చర్చలేందుకు అంటున్నా. తెలంగాణ ప్రజలారా ఆలోచించండి. బండి సంజయ్ లేదు, ఏది లేదు, ఆడ వినోద్ కుమార్ అంతే కదా. అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు నేను చెప్పినా కదా, గదే కథ అయింది.